Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. డ్రాగన్ సినిమా మనకు చూస్తే సైలెంట్గా వచ్చి నిజంగా ఒక పెద్ద బ్లాస్ట్ చేసింది డ్రాగన్ సినిమా. ప్రదీప్ రంగనాథన్ హీరోగా వచ్చిన సినిమా. మనకు తెలుసు ప్రదీప్ రంగనాథన్ మనకేం కొత్త కాదు, తెలుగు ప్రేక్షకులకి ఆల్రెడీ లవ్ టుడే సినిమాతో ఆయన ప్రూవ్ చేసుకున్నారు. ఇప్పుడు డ్రాగన్ సినిమాతో ఇప్పుడు స్టార్ అయిపోయారు. అంతేకాకుండా మనం చూసుకుంటే సక్సెస్ మీట్లో కానీ లేదంటే ప్రీ రిలీజ్ ఈవెంట్స్లో కానీ తెలుగులో మాట్లాడడానికి ప్రయత్నించడం, తెలుగు ప్రేక్షకులకు దగ్గర అయ్యే ప్రయత్నం చేయడం అనేది చాలామంది అప్రిషియేట్ చేశారు. అయితే ఈ మూవీలో మనకి సెకండ్ హీరోయిన్గా ఉన్న Kayadu Lohar అనేది ఇప్పుడు మన వీడియోకి మెయిన్ టాపిక్ అని చెప్పాలి. Kayadu Lohar ఈ సినిమా ద్వారా మంచి పేరు తెచ్చుకుంది. తను ఎంటైర్ సినిమా మొత్తం మనకి మనం చూసుకుంటే సినిమా మొత్తం కనిపిస్తుంది. తన్ని గ్లామర్ వైజ్ కానీ తన యాక్టింగ్ వైజ్ కానీ మంచి మార్క్సే కొట్టేసింది. అంతేకాకుండా మనం చూసుకుంటే ప్రమోషన్స్లో కూడా తన కీలక పాత్ర పోషించడం మనం చూసాం. అయితే ఇప్పుడు సమస్య ఏంటంటే ఈమె మాట్లాడిన ఒక మాట వల్ల ఇద్దరు స్టార్ హీరోల ఫ్యాన్స్ మధ్య వార్ మొదలైంది. అదేంటంటే తను ముందు తన ఫేవరెట్ హీరో ధనుష్ అని చెప్పడం, దాని తర్వాత మళ్ళీ రీసెంట్గా తనకి విజయ్ అంటే ఇష్టం అని చెప్పడంతో ఇప్పుడు dhanush fans విజయ్ ఫ్యాన్స్ మధ్య సోషల్ media వేదికగా వార్ మొదలైపోయింది. మనకు తెలుసు ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో ఇలా స్టార్ వార్స్ జరుగుతూ ఉంటాయి. మనం రీసెంట్గా చూసుకుంటే చిరంజీవి ఫ్యాన్స్కి మోహన్ లాల్ ఫ్యాన్స్కి మధ్య స్టార్ వార్ జరిగింది నిన్నటి వరకు. ఇప్పుడు మనం చూసుకుంటే విజయ్ ఫ్యాన్స్కి ధనుష్ ఫ్యాన్స్కి మధ్య ఈ స్టార్ వార్ జరుగుతుంది. సో దీనివల్ల చాలామంది కయాదు లోహర్ను ఫుల్గా తన మీద మండిపడుతున్న పరిస్థితి. అంటే తను అలాగా డబుల్ స్టేట్మెంట్స్ ఇవ్వడం కరెక్ట్ కాదు, లేదంటే చెప్పినప్పుడు నాకు ఇద్దరు హీరోలు ఇష్టమే, లేదంటే ఇద్దరు నాకు ఈక్వల్గా ఇష్టం అని చెప్పుంటే బాగుండేది అనేసి కొంతమంది చెప్తే, కొంతమంది లేదు తన్ని తను publicity చేసుకోవడానికి publicity స్టంట్గా అంటే జనాల్లో తన పేరు ఉండాలి అన్న ఒక ఇదితో తను ఈ విధంగా మాట్లాడుతుంది అని చెప్పి చాలామంది కామెంట్స్ చేస్తున్న పరిస్థితి. అయితే ఒక్కసారి తిను publicity స్టంట్గానే ఇదొక స్టేట్మెంట్ ఇచ్చింది అనేది మనం ఆ యాంగిల్ మనం చూసుకుంటే అలా చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయా అంటే అఫ్కోర్స్ ఉన్నాయి. ఎందుకంటే తను ఏదైతే డ్రాగన్ సినిమా కోసం ఒక ప్రమోషన్లో పాల్గొనింది. సో ఆ ప్రమోషన్లో యాంకర్ లవ్ టుడే సినిమా గురించి మాట్లాడుతూ డ్రాగన్ హీరో ప్రదీప్ రంగనాథన్ని కయాదు లోహర్కి ఫోన్స్ ఎక్స్చేంజ్ చేసుకోమని చెప్పడం జరిగింది. సో ఈ ఫోన్స్ ఎక్స్చేంజ్ కార్యక్రమంలో భాగంగా ప్రదీప్ కయాదు ఫోన్ ఓపెన్ చేసినప్పుడు ఒక మీమ్ క్రియేటర్ని తన ఫోన్లో చూడడం జరిగింది. సో ఈ మీమ్ క్రియేటర్ ఎందుకు ఆ మీమ్ క్రియేటర్ని ఓపెన్ చేయగానే తను ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ అప్కమింగ్ స్టార్ అవ్వబోతున్న హీరోయిన్ అని చెప్పి ఒక మీమ్ ఉంది. సో ఆ మీమ్ని తను తన కోసం ఓన్గా క్రియేట్ చేసుకుంది Kayadu Lohar. సో ఆ విషయాన్ని ప్రదీప్ రంగనాథన్ ఓపెన్గా ఇంటర్వ్యూలో చెప్పాడు. ఇదేంటి మీమ్, నీ మీమ్ నువ్వే క్రియేట్ చేసుకున్నావు అని చెప్పి చెప్పడం, ఇదొక తమిళ ఇంటర్వ్యూ. సో ఇందులో నీ మీమ్ నువ్వే క్రియేట్ చేసుకున్నావు ఏంటి అని చెప్పి కయాదు లోహర్ని అడగడం, అప్పుడు తను ఒక మాట fake it until you make it అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే నువ్వు ఆ స్థాయికి వచ్చే వరకు నువ్వు ఇలాంటివి చేస్తూ, అంటే ఇలాంటి publicity స్టంట్స్ నీకు నువ్వే చేసుకుంటే అప్పుడు ఒక స్టార్ హీరోయిన్ నువ్వు అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అన్న ఒక ఉద్దేశంలో fake it until you make it అని చెప్పి తను చెప్పడం జరిగింది. అయితే ఆ స్టేట్మెంట్ అప్పుడు చాలా ఫన్నీగా అట్ the same time కొంచెం ఆలోచించే విధంగానే ఉంది. ఎందుకంటే కరెక్టే కదా, మనం ఒక పొజిషన్కి రావాలంటే ముందు మనం ఎంతో కొంత ఫేక్ చేయాలి ఏమో, అంటే ముఖ్యంగా మూవీ ఫీల్డ్లో ఫేక్ చేయాలేమో, ఎందుకంటే చాలామంది ఇప్పుడు చేస్తున్నది అదే. ఎందుకంటే మనం చూస్తే చాలామంది ఎయిర్పోర్ట్స్కి వెళ్ళినప్పుడు, జిమ్కి వెళ్ళినప్పుడు media అక్కడికి వెళ్తుంది. దాని గురించి కూడా మనం రీసెంట్గా ఒక హీరోయిన్ దీని గురించి చెప్పడం జరిగింది. సెలబ్రిటీసే media కి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, మేము ఇక్కడికి వస్తామని చెప్పి media అక్కడికి వెళ్తుంది, ఇది ఒక publicity స్టంట్, నాకు ఇది యాక్చువల్గా తెలీదు అని చెప్పి ఒక హీరోయిన్ ఓపెన్గా ఈ మధ్య కాలంలో చెప్పడం జరిగింది. సో ఆ విధంగానే కయాదు కూడా fake it until you make it అని చెప్పడం జరిగింది. మీమ్ క్రియేటింగ్ కూడా అందుకే. సో ఏదేమైనప్పటికీ ఇక్కడ మనం కయాదు మైండ్ సెట్ని అయితే మనం చూసుకోవచ్చు. అంటే తను ఎప్పుడు న్యూస్లో ఉండాలని, లేదంటే ఓవర్ నైట్ స్టార్ అవ్వాలన్న ఒక ఉద్దేశ్యంతో తను ఈ విధంగా మాట్లాడుతుంది, ఈ విధంగా చేస్తుంది. కంప్లీట్గా ఇది ఒక publicity స్టంట్ అనే చెప్పొచ్చు. ఏమైనప్పటికీ ఆ అమ్మాయి కోసం, ఆ అమ్మాయి చేసిన దానికోసం ఇద్దరు స్టార్ ఫ్యాన్స్ కొట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు. అలాగే ఇంకొక విషయం కూడా మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. మేబీ ఫేక్ చేస్తే రాత్రికి రాత్రి స్టార్స్ అవుతారేమో కానీ మనం అందులో సస్టైన్ అవ్వడానికి కానీ, లేదంటే ఆ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలంటే కానీ ఖచ్చితంగా కొంత పేషెన్స్ కూడా అవసరం. మరి ఈ విషయంలో నాకు ఇలా అనిపించింది, మీకేమనిపించిందో కామెంట్ చేయండి.